PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీసుల జోక్యంతో ఉపాధికి గండి. బూడిద రవాణాలో పోలీసు చర్యలపై లారీ ఓనర్స్ యూనియన్ అసహనం. లోకల్ లారీ ఓనర్స్ డ్రైవర్స్కు ఇచ్చిన హామీ నిర్దిష్టంగా అమలు చేయాలని డిమాండ్. ఎమ్మెల్యేతో చర్చించి నిర్ణయం తీసుకునే వరకు సంయమనం పాటించాలని వినతి. ఇటుక బట్టీలకు చెందిన లారీలకు బూడిద లోడింగ్ చేయడం కాలుష్య పీడిత గ్రామాలకు అన్యాయం చేయడమేనని వ్యాఖ్య. త్వరలో ప్రభుత్వ పెద్దలను, జిల్లా అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వనున్నట్లు తెలిపిన doctor NTTPS lorry owners association అధ్యక్షులు కోయా వెంకట్రావు. లా అండ్ ఆర్డర్ అమలులో భాగంగా బూడిద రవాణాలో జోక్యం చేసుకున్నట్లు తెలిపిన ఇబ్రహీంపట్నం ఎస్ఐ రాజు.
కూడా మేము ఒక 20 బల్లకి ఇవ్వడానికి, మేము జెన్యున్గా ఉన్న బల్లకి ఒక 20 బల్లకి ఇవ్వడానికి మేము రెడీ అయ్యాము. ఈ లోపల స్టేషన్ నుంచి ఫోన్ చేసి, మీరు 20 కాదు 50 ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వకపోతే బాగోదని ఎస్ఐ గారు, ఆయనకేం తెలీదు, కొత్తగా వచ్చాడు, ఇక్కడ ఎవరు ఏం తెలీదు. కొత్తగా వచ్చిన ఆయనకి ఇవన్నీ తెలియకుండా ఆయన ఏదేదో మాట్లాడారు. కాదండి, మేము 20 బళ్ళకు 25 బళ్ళకి ఇస్తాము, అంతకన్నా ఇయ్యలేము. ఈ బట్టి ఈ 25 బళ్ళు తిరిగితేనే మాకు తోలకాలు ఉండవు. మేము బట్టీలన్నీ నింపేస్తారు సార్, మాకు కాదు ఈ 20 బళ్ళకి కూడా వేయటం కష్టమే అంటే, సరే ఓ 30 బళ్ళకి ఇవ్వమని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మేము కాగితాలు తీసుకురా అంటే జెన్యున్గా ఉంటే ఇస్తామన్నాం. మా వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. మాకు ఎమ్మెల్యే గారు ఆ రోజున మేము టెంట్ వేసి 2 నెలలు కూర్చుంటే ఆ రోజున మీకు 15 ట్రిప్పులు ఇప్పిస్తాను అండి, మీకు ఆ 15 ట్రిప్పులు ఇచ్చినప్పుడే మీరు లోడ్లు పెట్టండి అని చెప్పారు.